హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ యోజన డబ్బు అలాంటి వారికి రాదు. అదేందనేది 7 కండిషన్స్ ఉన్నాయి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక ప్రజాపక్షాన పథకాలు అమలు చేస్తున్నాయి. ఆర్థిక సాయం అందించేందుకు ఎన్నో కొత్త పథకాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా అర్హులైన రైతులకు సబ్సిడీ మంజూరు చేస్తామన్నారు. అయితే కొన్ని ప్రత్యేకత కారణాలు ఉంటే వారు అనర్హులు అవుతారని స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు అనర్హులు, సాధారణ అర్హత ప్రణాళికలు ఏంటి మొదలైనవి ఈ మొత్తాన్ని పథకాన్ని చూద్దాం రండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఆర్థిక సాయం అందించబడుతుంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా కేటాయించింది. ప్రతి సంవత్సరం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బును కేంద్ర ప్రభుత్వం 3 విడతలుగా 2000 రూపాయల చొప్పున రైతు ఖాతాలోకి విడుదల చేయడంతో పాటు చాలామందికి ప్రయోజనం చేరుకున్న చెప్పుకోవచ్చు. ఇప్పటికీ 3 లక్షల పైగా రైతుల కుటుంబాలకు బ్యాంక్ ఖాతాలను నగదు బదిలీ కాగా కొందరికి మాత్రం ఇప్పటి వరకు ఒక వాయిదా కూడా రాలేదు. దానికి ఒక నిర్దిష్ట కారణం ఉందని దాని గురించి సమాచారం ఇక్కడ ఉంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ఒక కుటుంబం సభ్యుడికి లబ్ధిదారుగా ఉన్నట్లయితే ఇతర కుటుంబ సభ్యులు ఎవరు మళ్ళీ లబ్ధి పొందలేరు. 18 ఏళ్ళ పైబడిన అభ్యర్థులు మాత్రమే అర్హులు. సొంత సాగు భూమి లేని వారికి అనర్హులుగా ప్రకటిస్తారు. ఈ కేవైసీ పూర్తి చేయని వారు కూడా ఈ పథకానికి అనర్హులు. కుటుంబ వార్షిక ఆదాయం ఆదాయపు పన్ను శాఖ నిబంధనలు మించి ఉంటే వారికి పథకం అనర్హులు. అదేవిధంగా ఆదాయం వచ్చే ఇతర వృత్తులు చేస్తున్న కుటుంబాలు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంట్స్ ఉంటే వారికి కూడా పీఎం కిసాన్ యోజన డబ్బులు అందడం లేదు. సదుపాయం పొందాలంటే ఉద్దేశంతో నకిలీ ఐడి పత్రాలు ఇచ్చినట్లు తెలిసిన వారికి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. ఇప్పటికే ఎక్కువ డబ్బు వచ్చిన సబ్సిడీ పొందిన వారు ఇతర రైతు అనుకూలంగా పథకాలు లబ్ధి పొందినప్పటికీ డబ్బులు రాలేదు. ప్రధానమంత్రి కిసాన్ యోజన సమ్మాన్ నిధి సొమ్ము ప్రభుత్వం ద్వారా ఉపాధి పొందుతున్న వారికి అందుకునే సందేహం ఇప్పటికే ఉంది. వ్యవసాయం నుంచి మంచి పథకం అయినప్పటికీ ప్రభుత్వం ద్వారా ఉపాధి పొందడం లేదు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.